తిరుపతి నగరపాలక డిప్యూటీ మేయర్ ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పవిత్ర, తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతోంది. డిప్యూటీ మేయర్గా కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి రాజీనామా చేయడంతో ఖాళీ అయిన డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఈరోజు డిప్యూటీ మేయర్ ఎన్నిక ఎస్వీయు వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలోని సెనేట్ హాల్లో ఈ డిప్యూటీ మేయర్ ఎన్నిక జరుగుతుంది. మనం ఒకసారి గమనించవచ్చు, ఎస్వీయు పరిపాలనా భవనం వద్ద ఉన్న ఈ పరిపాలనా భవనం సెనేట్ హాల్లోనే మరికొద్దిసేపట్లో డిప్యూటీ మేయర్ ఎన్నిక ప్రారంభం కానుంది. ఇప్పటి వరకు తిరుపతి నగరపాలక సంస్థలో యాభై డివిజన్లు ఉన్నాయి. యాభై డివిజన్లలో నలభై ఏడు మంది మాత్రమే కార్పొరేటర్ కార్పొరేటర్లు ఉన్నారు. అంటే ముగ్గురు మూడు కార్పొరేటర్ పదవులు ఖాళీ ఉన్నాయి. ఒకటి అభినయ్ రెడ్డి డిప్యూటీ మేయర్తో పాటు కార్పొరేటర్ పదవికి రాజీనామా చేశారు. మరోవైపు మరో కార్పొరేటర్ చనిపోవడంతో అది ఆ కార్పొరేటర్ కూడా ఖాళీ అయింది. అదేవిధంగా మరొకటి ఎన్నికల సమయంలోనే సాంకేతికపరమైన సమస్యలు, న్యాయపరమైన సమస్యలతో ఎన్నిక నిర్వహించలేదు. దీంతో నలభై ఏడు కార్పొరేటర్లు మాత్రమే ఇప్పుడు తిరుపతి నగరపాలక సంస్థలో ఉన్నారు. వీరితో పాటు ముగ్గురు కోఆప్షన్ మెంబర్లు, అంటే తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు, అదేవిధంగా తిరుపతి ఎంపీ గురుమూర్తి, మరోవైపు ఎమ్మెల్సీ శాసనమండలి సభ్యులు సిపాయి సుబ్రహ్మణ్యం, వీళ్ళు ముగ్గురు కూడా నగరపాలక సంస్థలో కోఆప్షన్ సభ్యులుగా ఓటేసేందుకుంది. అంటే టోటల్ గా యాభై ఓట్లు అయితే యాభై ఓట్లలో ఇరవై ఆరు మంది ఎవరైతే ఎవరికైతే ఓటేస్తారో ఆ ఇరవై ఆరు మంది ఎన్నిక చేసిన వ్యక్తి డిప్యూటీ మేయర్గా ఎన్నిక అయ్యేందుకు అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉత్కంఠ కొనసాగుతోంది. ఇప్పటి వరకు సాధారణ ఎన్నికల్లో ఒక్క కార్పొరేటర్ మాత్రమే, ఆర్సీ మునికృష్ణ మాత్రమే టీడీపీ నుంచి గెలుపొందారు. మిగిలిన వారందరూ నలభై ఆరు మంది వైకాపాకు సంబంధించిన కార్పొరేటర్లు ఉన్నారు. సాధారణ ఎన్నికల ముందు కావచ్చు, సాధారణ ఎన్నికల తర్వాత కావచ్చు, వైకాపాకు సంబంధించిన కార్పొరేటర్లు పలువురు పార్టీ ఫిరాయించారు, కండువా మార్చుకున్నారు, తెలుగుదేశంలోకి చేరారు. అదేవిధంగా గతంలో ఉన్న డిప్యూటీ మేయర్ పదవిని సొంతం చేసుకునేందుకు, అది కొనసా ఆధిపత్యం కొనసాగించేందుకు వైకాపా ప్రయత్నిస్తుంటే ఎన్డీఏకి సంబంధించిన నేతలు డిప్యూటీ మేయర్ పదవి కోసం ప్రయత్నం ప్రారంభించడంతో ఉత్కంఠ కొనసాగుతోంది. ఇప్పటికే కార్పొరేటర్లు అందరూ, చాలా మంది వైకాపాకు సంబంధించిన కార్పొరేటర్లు అందరూ పార్టీ ఫిరాయించి అసంతృప్తితో ఎన్డీఏ నేతలకు టచ్లోకి రావడంతో వైకాపా నాయకులు పదవి కొనసాగి పదవిని నిలబెట్టుకోవడేందుకు తంటాలు పడాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే వైకాపాకు సంబంధించిన కార్పొరేటర్లందరినీ చాలా మంది వైకాపా నేతలకు దూరంగా ఉంటూ ఎన్డీఏ బలపరిచే అభ్యర్థికి ఓటేసేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఉత్కంఠ కొనసాగుతోంది. మా ఈ ఉత్కంఠ కొనసాగుతున్న నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. దీంతో ఎస్వీయు పరిధిలో పెద్ద ఎత్తున భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధాన ద్వారం నుంచి పరిపాలనా భవనం వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన దృశ్యాలు కూడా మనం ఒకసారి చూడొచ్చు. పరిపాలనా భవనంలోకి వెళ్లే ప్రతి ఒక్కరిని పూర్తి స్థాయిలో తనిఖీ చేసిన తర్వాత మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. అంటే ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు ఓటేసే వ్యక్తి డిప్యూటీ మేయర్గా ఎన్నికయ్యేందుకు అవకాశం ఉంది. కానీ టీడీపీ నుంచి ఆర్సీ మునికృష్ణను డిప్యూటీ మేయర్గా ప్రకటించ అభ్యర్థిగా ప్రకటించేందుకు అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే వైకాపా నుంచి డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా ప్రకటించిన శేఖర్ రెడ్డి చివరి నిమిషంలో ఆయన పార్టీకి అసంతృప్తికి గురై దూరంగా ఉంటున్న నేపథ్యంలో కొద్ది రోజుల క్రితమే లడ్డు భాస్కర్ రెడ్డి అనే వ్యక్తిని డిప్యూటీ మేయర్ పదవి కోసం అభ్యర్థిగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆ వైకాపాకు సంబంధించిన కార్పొరేటర్లు అందరూ పార్టీకి దూరంగా ఉంటూ టీడీపీ కండువా కప్పుకున్న నేపథ్యంలో భాస్కర్ రెడ్డి గెలవగలుగుతారా లేక టీడీపీ నుంచి ఇంకా మునికృష్ణ ఎక్కువ ఉండు ఆయన ఒక్కరే ఉన్నారు కాబట్టి ఆయనే టీడీపీ నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా బరిలో దిగేందుకు అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయన గెలుస్తారన్న ఉత్కంఠ కొనసాగుతుంది. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. Pavitra, over to studio.